Hi friends, welcome to Vasavi Arts and Craft YouTube channel. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏమిటంటే చాలా మంచి వీడియో అన్నమాట, అందరికీ ఉపయోగపడే వీడియో. అది ఏమిటంటే ఇలా ఈ బ్లౌజ్ నేనే కుట్టాను. ఇది readymade work blouse. Readymade work బ్లౌజ్కి అసలు వర్క్ అనేది సరిగ్గా ఇవ్వట్లేదు కదా. చూడండి ఎలా ఇచ్చాడో వర్క్. ఇది చూడండి, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, అసలు సెంటర్లో కూడా ఇంకా ఏమీ లేదు. ఇప్పుడు మనం ఈ నెక్కని ఇది పైకి పెట్టేసుకుని ఈ నెక్కతో సమానంగా తీసుకుందామా అంటే పొడుగు సరిపోవట్లేదు. అలాగని ఇంత పొడుగు నెక్క పెడదామంటే అంత పొడుగు అంత పెద్ద నెక్ ఉండదు. ఇది పరికిణి మీద జాకెట్ అనమాట, లెహంగా మీద జాకెట్. అప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి మరి ఏదో ఒకటి ఆలోచించుకోవాలి కదా, ఇది లేకపోతే మరి అందం ఉండదు కదా. ఇదే షేడ్లో ఉన్న లేస్ అనేది నేను తీసుకున్నాను. తీసుకుని ఇక్కడ లేదు కదా, ఎటు నుండి బాగుందో చూసుకుని ఇటు బాగాలేదు కదా, ఇటే పెట్టుకుందాం. ఇలా ఇక్కడ నుండి ఇలా సెంటర్కి ఒక లేస్ వేసేసుకోవాలి. అలా వేయడం వలన ఫుల్ అవుతుంది అనమాట, వర్క్ అనేది వెడల్పు పెరుగుతుంది. ఇంకా అలా వదిలేస్తే బాగోదు కదా బ్లౌజ్ అనేది. పైనమో ఇక్కడ ఖాళీ వచ్చేసి ఈ మధ్యలో ఇంత ఖాళీ వచ్చి ఏం బాగుంటుంది, బాగోదు. అందుకని మనం ఇలా ఈ లేసులతో అనేది మనం చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలో మీకు కొంచెం ఐడియా కోసం అనేది నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. ఈ ప్రాబ్లం ప్రతి దానికి ఉంటుంది, ప్రతి లెహంగా బ్లౌజ్కి ఉంటుంది, మామూలు బ్లౌజులకు కూడా ఉంటుంది. బ్లౌజ్కి వర్క్లు ఇచ్చేస్తున్నాము అని అంటున్నారు, కాకపోతే ఇలాగే ఇస్తున్నారు.
ఇంక ఇందులో ఇలాగే కాదు, రకరకాల మోడల్స్గా మార్చుకుని మరీ వేసుకోవచ్చు. అంటే ఈ షేప్ ఇచ్చుకోవచ్చు, ఇలా ఈ షేప్ ఇచ్చుకోవచ్చు, ఇక్కడి నుంచి తీసుకొచ్చి ఇందులోంచి ఇలా తీసుకోవచ్చు, ఇలా రకరకాలుగా వేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళు కొద్దిగా సింపుల్గా వేసుకుంటే ఇక్కడ గోల్డ్ ప్యాచ్ వేసుకుంటామన్నారు, అందుకని నేను ఇంకా అలా వదిలేసాను అనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ వరకు లేస్ వేసుకోవచ్చు.
చూసారు కదా, నెక్ ఖాళీ ఎక్కువ ఇచ్చేస్తే కనుక ఎలాగ లేస్ని యూజ్ చేసుకోవాలనేది. ఇప్పుడు ఇక్కడ ప్యాచ్ వేసేసుకుంటే సరిపోతుంది. అదే ప్యాచ్ వేసుకోకపోతే ఇలా మళ్ళీ లేస్ వేసుకుని, లేదంటే ఇక్కడ నుంచి ఇలా ఈ షేప్ తీసుకుని మొత్తానికి కవర్ చేసుకోవాలి. లేకపోతే అసలు మొత్తం అంతా ఖాళీగా ఉంది. ఇందాక మీకు చూపించినప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉంది చూడండి. ఓకేనా? ఎప్పుడైనా మీకు ఇలా బ్లౌజులు భుజాల దగ్గర తగ్గించిన, మెడ ప్లేస్, మెడకి నెక్కకి ఈ వర్క్కి మధ్యలో ప్లేస్ ఇలా వచ్చినా ఇలా లేసులతో అనేది సేమ్ కలర్ లేసులతో అనేది మీరు ఫుల్ చేసుకోవచ్చు లేసులతో. ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.